Hi friends, welcome back to our channel Siddhu star official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఏంటి వైట్ క్లాత్ పెట్టుకొని చూస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా అక్క వాళ్ళకి పాప పుట్టి వన్ మంత్ కంప్లీట్ అయింది. సో వన్ మంత్కి చిన్నగా ఫోటోషూట్ చేస్తున్నాం అనమాట. ఇంట్లోనే ట్రై చేస్తున్నాము. సో సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి సంక్రాంతి థీమ్ ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి కొన్ని అయితే తీసుకొచ్చాము. మరి అది ఎలా వస్తుందో తెలియదు ప్రస్తుతానికి అయితే. అందుకే ఒక బెడ్షీట్ అయితే కింద వేసాను, ఎందుకంటే మరి ప్లెయిన్ చేస్తే గచ్చు మీద పాపకి హెడ్ కొంచెం తగులుతుంది కదా, కొంచెం సాఫ్ట్ గా ఉంటుంది అని చెప్పి కొంచెం ఒక బెడ్షీట్ అయితే ఇలా ఫోర్ మార్కులు పెట్టుకుని అలా పెట్టాము. దానికేమో వైట్ కలర్, ఇది మా అక్క వాళ్ళ పెళ్ళిది ఇది. సో ఇది ఇలా వేసి ఎలా వస్తుందో తెలీదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో ఇవి మా ఇంట్లో మా ఇంట్లో చూసే ఉంటారు కదా, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాను. ఇలా పెడితే బాగుంటుంది కదా అనేసి. ఇవి ఇలా పెడితే కొంచెం కార్నర్ లాగా బాగుంటది అనేసి ఇలా ఇలా తెచ్చామన్నమాట. గాలిపట మీద అక్క బాగుంది కదా, మాకు రాదు, ఏదో ట్రై చేస్తున్నాం. మా గిరికర్ నేహ అప్పుడు చేసాం, ఏదో మా గిరికర్ చేయలేదు, మా నేహ కొంచెం చేసాం. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ చేసిన తర్వాత ఇంకా చేయలేదు. కార్నర్ అలాగే ఫోర్ పెడదామా,
అలాగే ఉంచు, బాగుంది.
ఇలాగా ఉంచుతామా?
ఆ, అలాగే ఉంచు. కాకపోతే సెంటర్లో పెట్టు.
సెంటర్లోనే ఉంది కదా,
సెంటర్లో ఉందా?
ఇంకొంచెం మార్చనా?
ఉమ్, బాగానే ఉంది.
గాలిపటం ఏది? సో మా అక్క అయితే పాపకి అయితే రెడీ చేస్తుంది. అంటే చిన్న పట్లంగా జాకెట్ ఒకటి తీసుకున్నాము, ఒక గౌన్ ఒకటి అనమాట. సో ఏది బాగుంటుందో చూసి పిక్స్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, ఎలా వచ్చినాయి అని చెప్పి చూడండి. సో మా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి. ఏంటి మాట్లాడు మాట్లాడు ఇస్తానులే వస్తుంది. చిన్న గాలిపటం తెమ్మంటే మా బావ చూడండి ఎంత పెద్దది తీసుకొచ్చింది. ఇదే ఇది సగం ఇదే ప్లేస్ అయిపోద్ది. చిన్న చిన్న ఒక నాలుగైదు తీసుకురామన్నాం, కానీ వాళ్ళ షాప్లో ఇవి పెద్దవే ఉన్నాయంట. సో అందుకోసం పెద్దది ఒకటి తీసుకొచ్చాడు. సంక్రాంతి థీమ్ అనమాట. పెద్దది అయిపోయినట్టుంది, పర్లేదా? ఇది అయిపోయిందంటే మా అమ్మ ఎగరేద్దాం, ఓకేనా? దానేహా అక్క అక్క కొండ కొండ తెచ్చావా? తొక్కకూడదు తొక్కకూడదు, ఇస్తాను ఇస్తాను. అప్పుడే ఇచ్చామా వచ్చింది వచ్చింది వచ్చింది. ఆగు గిరికా, ఫోటో తీసిన తీస్తాను. ఏంటి అల్లరి చేయకు. నాకెత్తవా?
ఈ సైజ్ సరిపోతా?
ఏ ఎంత ఎంత చేసావా?
ఇదే సార్.
లేకపోతే ఇంకొంచెం పెద్దది. కొండకి
కావేసారా?
వచ్చాడు.
తాళం వేసాడు, ఒకేసాడు.
వదిలేసి దాన్ని. మిగతా వాళ్ళు లేరు కదా.
లేకపోతే మాత్రం
దానికి ఏంటో ఆనందం సరదా.
డ్రెస్ బాగుందంటే ఇంకా నెక్స్ట్ డ్రెస్.
అన్ని డ్రెస్సులు ఉంటుంది, బిస్కెట్ అయిపోయింది.
ఇలా చాలే చాలే.
ఏ నీట్గా తుడుస్తున్నాను బంగారు తల్లి.
ఏం చూడు, ఇలా అక్కడ
బంగ తల్లి బంగ తల్లి
ఏదో పౌరుషం ఏంటో ఆలోచిస్తుంది అమ్మ మేడం.
ఎలా అంటారా అంటారా
బంగ తల్లి బంగ తల్లి బంగ
లేకపోతే పాల నీకు టమాటా
కాదు కాదు, అమ్మమ్మ కన్నా పిన్నే స్లోగా అంటే
టవల్తోనే
బంగ తల్లి బంగ తల్లి బంగ తల్లి.
మేకప్ బాగా అయిపోయినాయి, అందంగా కనిపించాలి. మళ్ళీ ఉండాలి ఫోటో పెద్ద చూసుకుంటారులే.
లే చిన్న కూర్చోలే చిన్న
పెద్దది చూసుకుంటావా?
సిద్ధు పంపలాలా
నీకు పెద్ద వచ్చా రాదా?
దాని మొక్క దాని మొక్క ఇది పెడతారా?
దీనికి అదే వద్దులే మమ్మీ, వచ్చాం వద్దులే.
నాకు
మా మమ్మీకి ఇస్తానే, మా మమ్మీకి. దీనికంటే డైపర్ పెద్దగా ఉంది,
పెద్దదే అమ్మ సైజు తెచ్చు.
కూడా పెట్టుకోండి కొట్టుకోండి కొట్టుకోండి
ఎలా పెట్టింది పెట్టింది.
అంటే
కొన్ని పెట్టినా చెప్తుంటాం మనం.
లేదులే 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 పోన్లే. చాలు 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 అక్క.
Two, three,
తాతకెట్టడం కూడా రాదు.
three,
Very good.
ఇది ఎంత చూస్తారా? ఎంత చూస్తారు చేసుకున్న
ఎంత చూస్తారు చూస్తారక్క, నేను స్టేటస్లో పెడతాను కదా.
దూది దూది తేవాలి కదా.
ఎందుకు?
పాలు
దూది తేవాలి. అవును, పడుకుపోతాక ఇప్పుడు.
పడుకోదు,
ten,
ఆడుతుంది.
eight,
మొహం చూపించు పిల్లకి.
అలా లేదులే లేదులే, వద్దులే.
మా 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 మా
ఓకే,
లా లా పట్టుకో ఇందా ఇందమ్మా మా
ఉంచు.
పాప పెట్టేసింది.
బొమ్మ చొక్కేదా చేతుల్లో పెట్టే దిష్టి కాదు.
పెద్ద అంటే మొహం అంతా అయిపోద్ది.
ఇంటికి పెరుగుతారు ఎవరైనా, అందరూ వస్తారు.
ఫోటోలు తీసినది ఎక్కువ పెట్టేద్దాంలే.
M
చేతులు కాళ్ళు గ్లౌస్ తేవాలా? చేతి చేతి
A
రోజులో పెట్టుకోవాలి చెల్లికి.
ఆ? వద్దు, lipstick కొట్టమంటుందిలే నెల పిల్లకి.
M R
ఏది కొందా
కొండ.
దూతే చక్క
అమ్మా బాబా
అదే
అలా ఉంచాం, అలా ఉంచాం, అలా ఉంచామా.
రెడ్ కలర్
అయ్యయ్యో
ఎవరు
అలా ఉంటుంది అన్నమాట.
నాకు గండ గండ
అది కొంచెం పైకి పెట్టు.
బాగా పడుతుంది,
కలర్స్ ఉన్నాయి అక్క,
బాగా పడుతుంది. చెప్పు ఏమంటావా? బాగా చెప్పు.
దారిలో పెట్టిందా
మైక్ ఎట్టుకున్నా మాట్లాడకంతరమే, దాన్ని రెడీ చేసాడు.
దూదేదాక. ఇవేంటి అనుకుంటున్నా? ఏంటిది?
కాటన్
మమ్మీ
కాటన్ కాదే, అది
ఓ
పాలు పాలు పొంగులు
వండుతారు కదా పొంగలు.
మమ్మీ
పొంగలది.
మమ్మీ పట్టు కావాలి.
ఏంటి మమ్మీ?
మరి మొన్న ఎక్కడ రాస్తా?
మా మా
మొన్ననే దాన్ని ఎక్కడ
మొన్న నా పైన రాస్తాము.
కావాలి మా
రాస్తావు?
ఎలా
అదే దేంతో రాద్దాం?
పువ్వులా
చింపేస్తుంది ఇది ఇప్పుడు.
పువ్వులు పువ్వులు ఉంటాయి కదా, లేదు ఇంకెంత కొనుక్కున్నాను తెచ్చాను.
ఉన్నాయా? పువ్వులతో రాసేది నిజమే.
అక్క
డైట్ డైర్కి ఇది ఓపిక మెచ్చుకోవచ్చు అక్క. ఈ గౌన్లో ఇంతసేపు ఉన్నదంటేనే గ్రేట్ బంగారం.
రెండునా?
అన్నీ కలిపి చిక్కండి.
బంగారానికి నవ్వు వచ్చేసింది. నవ్వు అమ్మా.
పైన ఫ్రిడ్జ్ పైన పువ్వులు పువ్వులు ఉన్నాయి.
ఏ విడివిడిగా చెక్కచ్చు కదర్రా.
విడివిడిగా ఎందుకు? ఇంకా విడివిడిగా ఎందుకు?
వద్దా?
పువ్వులు కనిపిస్తుంది వాళ్ళు తిప్పుతున్నారు.
పూలు వందకి.
ఆ? వంద కదా
ఎందుకంటే
మైక్ ఇవ్వాలా? పాట పాడతావా? ఆ? కేక్ ఏది? చూడు ఎలా చూస్తుందా. ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి?
మా మా
ఆలోచన ఎక్కువ.
ఫ్రిడ్జ్ పైన పువ్వులు
ఏడు
మా
ఉన్నాయబ్బా.
ఊరుకుంటున్నావు?
మా
అమ్మా ఆడుకో.
అరే నువ్వు తీయను ఉందా, నువ్వు తీ.
జెండా చేస్తావా?
చేస్తాను సార్.
మా అక్క ఇచ్చే
ఈ అక్క లేదు కదా స్ట్రైట్.
శివ పువ్వుల షాపులు పనిచేస్తాడు. అంత లైటింగ్ బాగుంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తున్నాము. ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఏవో ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా. నిద్ర వచ్చేస్తుంది తనకి. గాలిపటం ఒకటే పెద్ద అయిపోయింది. ఇది ముగ్గు అనమాట, పువ్వుల ముగ్గు. సరిపోయిందా? ఇంకేం చేద్దాం? అమ్మ ఇది ఎగిరిపోతుంది.
సరిపోయింది.
ఓకేనా?
ఇవన్నీ తీసండి ఇక్కడ. ఆ పువ్వులు అలా సబ్మిట్ చేసి అలాగా
చూడు అది అంత ఇంట్రెస్ట్గా వస్తుంది.
చేసానా?
అలా లైన్ పెట్టే
చెయ్యను అనమాట. చిన్ని పొట్టి బుజ్జి తల్లి. హాయ్ చెప్పమ్మా.
మైక్ పడిపోయింది.
మా బుజ్జి తల్లి ఫేస్ కూడా చూపిస్తాను, చూస్తాను చూడండి. హాయ్ చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్
అమ్మి
చెప్పు. అయ్యో అయ్యో హాయ్ చెప్తుంది అక్క, హాయ్ చెప్తుంది.
అమ్మి
హాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా పిన్ని బాబాయిలకి.
అదే మిమ్మల్ని
అది కట్టేస్తున్నా చెప్పు. ఫొటోస్ తీసుకుంటా, ఫొటోస్ ఫొటోస్.
గుచ్చుకుంటుందేమో.
చెప్పే.
మెత్తగా ఉంది
అక్క టి టి టి
అమ్మా. వన్ మంత్ complete అయిపోయిందమ్మా. చెప్పు, ఇలా చేస్తావా? నిన్న స్ట్రైట్గా అయినా
అలాగే క్రాస్.
వన్ మంత్ అయిపోయింది అప్పుడే. చిన్న బట్టలు దాన్ని బట్టలు పెట్టేస్తుందా?
సరిపో
ఏమో ఒకటి.
ఆ దాకా
నేను
పైకి చూడాలి, పైకి పైకి పైకి
ఏ
చూస్తుంది చూస్తుంది.
నానమ్మ.
వచ్చి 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 మొక్క పెట్టేస్తున్నాను బంగారు తల్లికి.
కనిపిస్తుందా?
ఎందుకు లైట్ ఎందుకు కనిపిస్తుంది కదా.
తీయండి అను చిన్నడా
ఫొటోస్ చూడు, చిన్న ఫొటోస్ చూడు. బాబాయ్ కేసి చూడు, బాబాయ్ కేసి బాబాయ్ కేసి చూడు. అమ్మో లేదు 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 లేదు. హచ్చు హచ్చు
సాయం సాయం సాయం.
చలేస్తుందా? తీసేతను తీసేతను తీసేతను. చూడు బాబాయ్ కేసి చూడమ్మా.
పోయింది. చిన్నాడా
చాలాసేపు ఉంచుకుంది గౌను.
అది ఇష్టం.
నిజమే, అసలు ఇలాంటి గౌన్లో ఇంతసేపు ఫోటో కోసం ఉంచినా గ్రేట్. మన గ్రితికా ఉండేది, గ్రితికా ఉండేది, నేహ ఉండదు అసలు. నేహ అసలు ఉండదు. మా గ్రితిక గౌన్లు అంటేనే పిచ్చి, గౌన్లు పిచ్చి.
నేహ ఉండదు.
గాలిపటం గాలిపటం చెప్పు అందరికి హ్యాపీ పొంగల్.
ఇద్దరు నాకు పెట్టుకున్నా.
చింతల్లమ్మా చిన్న పాదన్న బాగుంది. చిన్న వాళ్ళు ఎంత క్యూట్గా ఉంటారు, పెద్ద అయిపోతే అల్లరి అల్లరి పెరిగిపోయి. చూడు పౌడర్లు చూడు ఎలా ఉంటున్నారా ఇద్దరన్నా. ఏదో ఈ రోజు ఇంట్లో ఉన్న వాటితో అలా సర్దేశాం అనమాట. గాలిపటాలు, కొండలు, కరపలు అవి తెచ్చేసి సెకండ్ మంత్ది కొత్తగా ట్రై చేద్దాము. ఇది సడన్ గా అనుకున్నాం కాబట్టి ఏవో ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ తోని గాలిపటం ఒకటి కొనుక్కొని వచ్చేసి ఇలా ఇలా చేసేసాము. సెకండ్ మంత్ది థర్డ్ మంత్ది బ్లాగ్స్ తీసి పెడతాం, తనకు కూడా గుర్తుంటారు కదా, మా మమ్మీ మా డాడీ ఇలా చేశారు, మా పిన్ని మా బాబాయ్ ఇలా చేశారు అని అనేసి గుర్తుంటది. గాలిపటం చిన్న తెచ్చుంటే సైడ్ సైడ్ పెట్టి పెట్టచ్చులే అని అనుకున్నా, కానీ ఒకటే దొరికింది, పెద్దది అయిపోయింది అది కూడా. అందుకే గాలిపటంలోనే పడుకు పెట్టాము.
చేయి ముట్టుకుంటే అంటుంది. చాలా మెడ నొప్పి వస్తుంది. ఇది సిద్ధు ఇప్పుడు తీ ఫొటోస్. మళ్ళీ అటు తిరుగుతుంది, ఆడుకుంటుంది చక్కగా. అది మళ్ళీ అటు తిరుగుతుంది వీడియో తీస్తే.
పైకి కెమెరా పైకి.
దా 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 నన్ను లోపెట్టేమా, చాలా పెట్టకూడదు. ఏదే ఖర్చు చెప్పు చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా photo shoot, one month photo shoot అని చెప్పు.
పాడుకో.
India.
అయ్యో లేదు లేదు లేదు. ఇది ఈరోజు మా చిన్ని తల్లి వన్ మంత్ ఫోటో షూట్ అనమాట. చిన్నగా బ్లాగ్ తీసాము. ఇది ఈరోజు మా చిన్ని బంగారం ఫస్ట్ మంత్ ఫోటోషూట్ అనమాట. Next month, third month, fourth month అలా కూడా తీసి ఫొటోస్ పెడతాం, వీడియోస్ పెడతాం. ఎందుకంటే తిని గుర్తుంటారు కదా. ఈ ఏంటి ఇప్పుడంటే మేము సడన్గా ప్లాన్ చేసాం కాబట్టి ఇంట్లో ఉన్న వాటితో సర్దేసాం. Next time two three days ముందే ఏం థీమ్ చేయాలని చెప్పి ప్లాన్ చేసి చేస్తాం. ఆలోచించేది నేను చేస్తారో నెక్స్ట్ మంత్ బాబాయ్, నెక్స్ట్ మంత్ బాగానే చేస్తారో లేదో చెప్పు. చేస్తారు కదా మమ్మీ, బాగా చెప్పు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే నాకు లైక్ కొట్టండి,
బాయ్ చెప్పు చెప్పేస్తుంది, బాయ్ బాయ్ చెప్పేస్తుంది అప్పుడే.
నచ్చితే నాకు లైక్ కొట్టండి. బంగారు తల్లి దిష్టి ఏమి తగలకూడదు. ఇది ఈ రోజు బ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.